హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome back to our channel. ఈరోజైతే మేము ఇంట్లో నిమ్మకాయ పచ్చడి పెడుతున్నాం అన్నమాట, నిలవ పచ్చడి. అందుకని మేము ఫస్ట్ నలభై కాయలు తీసుకున్నాము. దాంట్లో ఒక ఇరవై కాయలు రసం కోసం అని చెప్పి కొంచెం డాగులుగా అంటే మరకలు ఉంటాయి కదా, అలాంటివన్నీ సెపరేట్ చేసాము ఇలాగా. ఇంకా బాగున్నాయి అన్నీ కూడా, అంటే మరకలు లేకుండా ఉన్నాయి. నిలువుగా ముక్కల కింద కట్ చేసిందన్నమాట మా అత్తయ్య. ఆ ఇరవై కాయలు ఫస్ట్ పచ్చడి కోసం ముక్కలు కట్ చేసిన తర్వాత మిగతా కాయలు రసం తీసేస్తుంది. ఇంక ఇప్పుడైతే ఈ ముక్కలన్నీ కూడా కొలత తీసుకోవాలి కదా రాళ్ళు వేసుకోవడానికి. అందుకని ఇలాంటి ఒక బాక్స్ గిన్నెలో ఈ ముక్కలన్నీ ఎన్ని వచ్చాయి అని చెప్పేసి కొలత అయితే తీసుకుంటున్నాము. మూడైతే వచ్చినాయి, మూడు బాక్సులకి నిండుగా వచ్చింది. ఇంక ఇదే బాక్స్తో మొత్తం కొలత తీసుకున్న తర్వాత రాళ్ళు ఉప్పు కూడా దీంతోనే సమంగా తీసుకుంటే ఆ ఉప్పు అనేది సరిపోతుంది కదా అని చెప్పి ఈ బాక్స్ అయితే కొలత తీసుకున్నాం అనమాట. దీంట్లో కొంచెం పసుపు ఒక స్పూన్ వేసాము. ఇంకా మనం పిండిన నిమ్మరసం ఉంది కదా, ఆ నిమ్మరసం కూడా దీంట్లో కలిపేసామన్నమాట. ఈ రాళ్ళు ఉప్పు అనేది బాక్స్కి సగానికి అంటే ముప్పావు వంతు వచ్చేలా తీసుకున్నాము, మొత్తం కాదు. ఇలా కుదించుకుంటే మనకి ఏంటంటే ముక్క మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది సాల్ట్ అనేది. ఇలా ఒక డబ్బాలో వేసాము. అంటే స్టీల్ డబ్బాలో వేసుకోకూడదు, అలా అని గాజు డబ్బా మా దగ్గర లేదు, అందుకని ప్లాస్టిక్ డబ్బాలో వేసాము. ఇదిగోండి ఇలా వచ్చింది. ఎన్ని రోజులు అయిందంటే పదిహేను రోజులు మేము ఊరబెట్టాము. ముక్క బాగా మెత్తబడిపోయింది. ఇంకా దీన్ని తాలింపు వేసుకుంటే ఆ తర్వాత కూడా కావాలంటే నిల్వ చేసుకోవచ్చు అని చెప్పి నేనైతే ఫస్ట్ తాలింపు వేయడానికి అని చెప్పి ఒక బాండీలో ఆయిల్ తీసుకుంటున్నాను. చిన్నుల్లిపాయలు, ఆవాలు, కరివేపాకు, జీలకర్ర ఈ మూడు బాగా వేయించిన తర్వాత కొంచెం చల్లగా అవుతుంది కదా, ఈలోపు మనకి కారం ఎంత కావాలో అంత, అంటే మొత్తం మనం రాళ్ళు ఉప్పు అయితే ముప్పావు వంతు తీసుకున్నాం కదా, కారం అంటే మేము ఎక్కువగా తినం కాబట్టి నేను ఒక నాలుగైదు స్పూన్లు మాత్రమే తీసుకున్నాను, ఎక్కువ అవుతుందని చెప్పి. ఇంకా ఆవాల పొడి మొత్తం అంతా తాలింపు వేసి ఇదిగోండి ఇలా మిక్స్ చేసేసాను.
ఈ తాలింపు మొత్తం కారం ఇవన్నీ కలవాలి కదా, అందుకని కింద ముక్కలన్నీ కూడా పైకి వచ్చేలాగా నేను ఇలా ఒక గరిటె తీసుకొని మొత్తం కలుపుతున్నాను. ఇది మనం కావాలంటే ఎన్ని రోజులైనా నిలవ పెట్టుకోవచ్చు. మనం తీసేటప్పుడు ఏంటంటే వాటర్ తడి చేతులు అవి తగలకుండా కొంచెం చూసుకుని తీసుకుంటే బూజు పట్టకుండా ఉంటుంది. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి.